జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఆయన పొలిటికల్ స్టైల్ అనేది అదొక డిఫరెంట్. అంటే దేశంలో ఏ రాజకీయ పార్టీ నడిపే వ్యక్తులు కూడా ఆ స్టైల్ ఫాలో అవ్వరు. ఎందుకంటే వాళ్ళ పార్టీ కంటే పక్కన పార్టీని పొగడడం, పక్కన పార్టీకి భజన చేయడం, పక్కన పార్టీని కీర్తించడం ఈ స్థాయిలో దేశంలో మరెవరూ చేయరు కూడా. అటు దేశంలో మోడీ గారిని కావచ్చు, ఇటు రాష్ట్రంలో చంద్రబాబు గారిని కావచ్చు, ఈ జనసేన అధ్యక్షుడు పొగిడినంత టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ అధ్యక్షులను పొగుడుకోలేరు. ఇది ఒక డిఫరెంట్ స్టైల్. ఆయన స్టైల్ ఇంకా లోతుల్లోకి వెళ్తే ఇంకా ఎంత దారుణంగా ఉంటుంది అనుకున్నారు. సొంత పార్టీ నాయకులైన ఈయనను విమర్శించినా ఊరుకుంటారేమో, కానీ చంద్రబాబు నాయుడు గారినో తెలుగుదేశం పార్టీనో వాళ్ళ విధానాలను కనుక విమర్శిస్తే ఈయన ఏమాత్రం కూడా ఊరుకోరు, ఏమాత్రం కూడా ఊరుకోరు. ఇప్పుడు అదే విషయాన్ని చేతల్లోనే చూపించారు కదా. కొవ్వూరు జనసేన పార్టీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి టీవీ రామారావును ఆ బాధ్యతల నుంచి పక్కన పెట్టుకుంటూ ఒక ప్రకటన వచ్చింది. ఆయన పక్కన పెట్టేశారు. ఆయన పక్కన పెట్టడానికి ఆయన చేసినటువంటి మహాఘోరం ఏమనుకున్నారు? జనసేన పార్టీకి 30% నామినేటెడ్ పదవులు ఇస్తామని చెప్పి చెప్పారు కదా, 30% ఇస్తామన్నారు కదా, సో అది ఎటు అమలు చేయడం లేదు కదా. కనీసం కింది స్థాయిలో అయినా ఆయన కొవ్వూరు నియోజకవర్గంలో 14 సొసైటీలు ఉన్నాయట. కొవ్వూరు నియోజకవర్గంలో 14 సొసైటీలు, 14 సొసైటీల్లో 30% కాదు, కనీసం 20% కింద లెక్క వేసుకొని ఒక 3 సొసైటీలైనా జనసేన వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి అడిగాడట. కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జు వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న 14 సొసైటీలలో కనీసం 3 ఇవ్వండి అని అడిగారట. ఒకటిచ్చారు 30లో జనసేనకు. ఒకటిస్తే ఇంత అన్యాయం చేస్తారా, మేము కూటమిలో భాగస్వాములమే కదా అని చెప్పి టీవీ రామారావు మరికొందరు జనసేన పార్టీ నేతలు కొవ్వూరు టోల్గేట్ వద్ద ఆందోళనలకు దిగారు. ఇది అన్యాయం, 3 ఇవ్వమంటే 14లో 3 ఇవ్వమంటే ఒకటే ఇచ్చారు, ఒకటే ఇచ్చారు. ఈ అన్యాయాన్ని నిరసించుకుంటూ టోల్గేట్ వద్ద ఆందోళనకు దిగారట. అమ్మా, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వము వాళ్ళ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించుకుంటూ ఆందోళనకు దిగుతావా అని చెప్పి ఆయన నా నియోజకవర్గ బాధ్యతల నుంచి పక్కన పెట్టేశారు. అఫీషియల్గా వీళ్ళు ప్రకటన చేశారు, ఆయన పక్కన పెట్టేస్తున్నాము అని. మరి వాళ్ళ అధ్యక్షులే 15-20 సంవత్సరాలు టీడీపీ జెండా మోయడానికి సిద్ధపడితే ఆయన బహిరంగంగానే ఆ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటే మరి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళకు వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తే ఆయన ఊరుకుంటారా? ఆయనకు వ్యతిరేకంగా చేయండి ఊరుకుంటారు, కానీ అటు ఆయన కీర్తించి ఆయన జెండా మోసే వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటే ఆయన ఊరుకోరు కదా. అందుకే పక్కన పెట్టేశారు. టీవీ రామారావు ఈయన పొలిటికల్ గ్రాఫ్ కూడా అంత ఒడిదుడుకులుగానే ఉందనుకోండి. 2009లో టీడీపీ నుంచి గెలిచారు. తర్వాత ఒక కేసు అది ఇది వల్ల కొన్ని ఇబ్బందులు పాలయ్యారు, కానీ 14లో టికెట్ రాలే. సో టీడీపీ కోసం అప్పుడు జవహర్ పోటీ చేసి ఆయన కోసం పనిచేశారు, ఆయన గెలుపు కోసం. 2019లో కూడా టికెట్ రాకపోతే వైసీపీలోకి వచ్చారు. అప్పుడు తానేటి వనిత గారు వైసీపీ నుంచి, ఆమె గెలుపు కోసం పనిచేశారు. తర్వాత మొన్న 24 ఎన్నికలకు ముందు జనసేన పార్టీలోకి వెళ్ళారు. ఇప్పుడు ఆయన కొవ్వూరు ఇన్ఛార్జ్గా ఉన్నారు. సొసైటీ పదవుల్లో జనసేనకు అన్యాయం జరిగిందని చెప్పి ఆందోళన చేసినందుకు వాళ్ళ అధ్యక్షుల వారికి కోపం వచ్చి ఆయనను పక్కన పెట్టేశారు.